వాడు కారు కొంటాడట, కారు కొన్న తర్వాత దాని మీద రెట్ట పడితే వీడి మీద పడ్డట్టుగా ఫీల్ అవుతాడట. అలాగే ఇల్లు కడతాడట, అద్దెకిస్తాడట, వాడు మేకు కొడుతూ ఉంటే వీడి గుండెల్లో కొట్టినట్టుగా అనిపిస్తుందిట. పూర్వకాలంలో అయితే కొన్న స్టీల్ చెంబులు తప్పేడాల మీద కూడా వీళ్ళ పేర్లు రాయించేవాళ్ళు. అలాగే మా అమ్మ పెట్టిన చీర లేదా వాళ్ళు పెట్టింది ఇది ఇది వాటి మీద మమకారం ఉంటుంది. అది కొన్ని వస్తువులు మరీ పాడైనా కూడా వదలరు, ఇల్లు మారుతున్నా వదలరు, అవి అలాగే ఉంచుతారు, వాడడానికి ఉండదు, వాడరు, కానీ వదలరు.
అంటే వ్యక్తులతోనూ వస్తువులతోనూ సన్నివేశములతోనూ విడదీయడానికి సంబంధం మన మనసుకు ఏదైతే ఉందో దాన్ని సంగము అంటారు. అది సంగం అంటే. బంధువులను మిత్రులను విడవలేకుండుట, నివసించిన ఇల్లు విడిచిపోలేకపోవుట, పొలంపై గల ఆపేక్ష, ఆర్జించినట్టి ఆర్జింపపోవునట్టి ధనంపై గల అభిలాష. ఇప్పుడు సంపాదించినటువంటి దాని మీదే కాదు, సంపాదిద్దాం అనుకున్న దాని మీద కూడా అభిలాష, ఫ్యూచర్లో ఇలా సంపాదించాలి. దానితో మనం కొనబోనట్టి సాధింపబోనట్టి విషయములపై ఆసక్తి. సరే, వీటివన్నీ బాగానే ఉందండి, ఇవన్నీ కూడా భౌతికమైనటువంటి దీనిలోను. మరి జ్ఞానం వల్లైనటువంటి వాటి అది కూడాను ఆర్జింపబోవు జ్ఞానమునందు అభిలాష, ఇది కూడా అంతే అన్నారు. నువ్వు జ్ఞానం అనేటువంటి ఆర్జించు, అంతే, ఆర్జింపపోయేటువంటి దాని అందు అభిలాష ఏమిటి నీకు అంటే ఓవర్ ఇదనమాట. అక్కడ ఆదర్శముపై గల అభిమానము, నిత్య జీవితమునందరి ఆచారములపై కట్టుబాట్లపై గల అనుబంధము, ఇది కూడా పెద్ద ఇదే. మన రోజు జీవితంలో ఉన్నటువంటి వాటిలో కొన్ని ఆచారాలు ఉంటాయి, కట్టుబాట్లు ఉంటాయి. అవి వాటి మీద మనస్సు గట్టిగా ఎంత గట్టిగా పట్టుకుని ఉంటుందో అది కూడా అక్కడ. కొన్ని ఆహార పదార్థములపై గల అభిరుచులను దేన్ని వదిలిపెట్టలేదు. మరీ ఇంత భయంకరంగా చెప్తే ఎట్లాగండి అంటే ఎవరికి చెప్పారు? కావాలని వాళ్ళు చెప్పారా? ఎవరి మీద వాళ్ళు పిలిచి చెప్తున్నాడు ఆయన శుకయోగీంద్రుడు. శుకయోగీంద్రుడు అయినప్పటికీ కూడా కావాలని పరీక్షిత్తు ప్రార్థిస్తే చెప్తున్నాడు, నాకు చెప్పండి. అందుకని పరీక్షిత్తు శుకయోగీంద్రుడు చెప్పిన దాన్ని పట్టుకుని మనం మరి ఇలా చెప్తే ఎట్లా? వాడికి కావాలంటే చెప్పాడు, వాడు ఆచరించడానికి అడిగాడు, వాడు చెప్పాడు. మనకి ఇష్టం లేకపోతే చదువుకుని వదిలేసి మనం మానేసి మనం చేయమన్నాడా?